idtv మన ఉనికి మన వాణి.
బుడ్డోడే కానీ గట్టోడు అనిపించుకుంటున్నాడు నారావారి వారసుడు దేవాన్ష్. చిన్న వయసులోనే అంతర్జాతీయ ప్రతిభను ప్రదర్శిస్తూ ఇప్పటికే ప్రశంసలు అందుకుంటున్న దేవాన్ష్ ఇప్పుడు తన తండ్రి ఏపీ మంత్రి Lokesh చేసిన కామెంట్లతో మరోసారి వార్తలోనికి వచ్చాడు. ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలందరికీ అందిస్తున్న సౌకర్యాలను శాసనసభలో వివరిస్తూ దేవాన్ష్ ప్రస్తావన కూడా Lokesh తీసుకొచ్చారు. ఈ సందర్భంగా సభ్యులంతా చప్పట్లతో తమ అభినందనలు తెలిపారు. దేవాన్ష్ పై ఉన్న క్రేజ్ ఎలాంటిదో చూపించారు. Nara Devansh young and talented boy. ఈ చిన్నోడు గురించి ఏ చిన్న విషయమైనా ఇట్టే వైరల్ అయిపోతుంది. నారావారి అభిమానులే కాక నందమూరి అభిమానులు కూడా దేవాన్ష్ అంటే ఎంతగానో ప్రేమను ప్రదర్శిస్తూ ఉంటారు. చివరికి రాజకీయ నాయకులు కూడా దేవాన్ష్ పేరు వినగానే ఇట్టే తమ అభిమానాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇది దేవాన్ష్ తండ్రి ఏపీ మంత్రి Lokesh ప్రసంగం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రూవ్ అయింది. ప్రభుత్వ స్కూళ్లలో విద్యార్థులకు కూటమి ప్రభుత్వం అందిస్తున్న సౌకర్యాలను వివరిస్తూ Lokesh సుదీర్ఘ ప్రసంగం చేశారు. స్కూల్ పిల్లలు వేసుకునే యూనిఫామ్లకు ఇకపై రాజకీయాలతో సంబంధం ఉండదని స్పష్టం చేశారు. తన కొడుకు దేవాన్ష్ స్కూల్కు వెళ్లేందుకు ఎంతటి నాణ్యమైన బట్టలు వేసుకుంటాడో రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాల పిల్లలందరూ అంతటి నాణ్యమైన యూనిఫామ్లు ధరించనున్నారని Lokesh చెప్పారు. అలా ఆయన చెప్పగానే సభ్యులంతా చప్పట్లతో అభినందనలు తెలిపారు. సభ బయట తెలుగుదేశం నేతలైతే ప్రభుత్వ స్కూల్లోని పిల్లలందరినీ దేవాన్ష్తో సమానంగా చూడడం చాలా బాగుందని ప్రశంసలు కురిపించారు. ఈ రకంగా Lokesh తీసుకువచ్చిన ప్రస్తావనతో సభలో చప్పట్లు, బయట ప్రశంసలు దేవాన్ష్ పేరును మరోసారి మారుమోగేలా చేశాయి. వేరే ఎవరో చిన్నారి పేరును నేతలు ఇలా ప్రస్తావిస్తే ఇలాంటి రెస్పాన్స్ వచ్చి ఉండేది కాదని, దేవాన్ష్ పేరు తీశారు కాబట్టి ఇంతటి స్పందన వచ్చిందని టీడీపీ నేతలు చెప్పుకుంటున్నారు. మరోవైపు ఇదే సందర్భాన్ని గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుపై విమర్శలు గురిపించేందుకు ఉపయోగించుకున్నారు Lokesh. విద్యార్థుల యూనిఫామ్ అనేది ఇకపై రాజకీయాలతో సంబంధం లేకుండా ఉంటాయని Lokesh స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లోగో, స్వర్గీయ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఫోటోతో కూడిన బెల్టు ఇస్తున్నామని, ఇవి తప్ప ఎలాంటి రాజకీయాలతో సంబంధం ఉన్న గుర్తులు కానీ రంగులు కానీ వాటిపై ఉండవని తేల్చి చెప్పారు. వాటిని ఖరారు చేసే ముందు స్టడీ కూడా చేశామని, విద్యార్థిని విద్యార్థులకు అవి బాగా సరిపోయాయని చెప్పారు. ఇలా Lokesh చేసిన ప్రసంగంతో వైసీపీ పాలనపై విమర్శల సంగతేమో కానీ దేవాన్ష్ మాత్రం హైలైట్ అయ్యాడు. సడన్ గా ట్రెండింగ్ లోనికి వచ్చేశాడు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడీటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.